హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి చికెన్ కబాబ్. ఇది క్యాటరింగ్ స్టైల్లో ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, వీడియో పూర్తిగా చూసేద్దామా? వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి ఎంతో టేస్టీగా ఉండేటువంటి చికెన్ కబాబ్ని తయారీ విధానము ఏ విధంగా ఉంటుందో వీడియోలో చూసేయండి. దీనికి కావలసిన పదార్థాలు కూడా చూడండి.
కేజీన్నర చికెన్ కబాబ్ కోసం ఇది ఇది కడిగి శుభ్రం చేసుకున్నాక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు కబాబ్ పౌడరు, ఇందులోకి నువ్వులు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, తగినంత ఉప్పు, కారం, ఒక నిమ్మకాయ, అలాగే పచ్చిమిర్చి చీలికలు ఒక నాలుగు కట్ చేసి వేసాను, కరివేపాకు.
ఇంతవరకు చూశారు కదండి ఏమేమి అవసరమవుతాయో. ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికేటువంటి పదార్థాలే. వీటితోనే చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా మనము చికెన్ కబాబ్ని తయారు చేసుకోవచ్చు. ఈ కబాబ్ పౌడర్ మాత్రమే బయట నుంచి తీసుకొని వచ్చింది. ఇది ఒక కప్ అంతా వేశాను. కబాబ్కి టేస్ట్ని తెచ్చేది ఈ తెల్ల నువ్వులు. వీటిని వేయడం వల్ల చికెన్ కబాబ్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట నాన్ వెజ్ ఫంక్షన్స్లో కొన్ని కొన్ని చోట్ల ఇలాగే నువ్వులేసి చేసింటారు. అలాగే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఒకసారి ఫంక్షన్లో వంట మాస్టర్ ఇలాగే చేశాడనమాట. అక్కడ చూశాను నేను ఫస్ట్ టైము నువ్వులు వేయడము. అక్కడ తెలుసుకొని నేను కూడా ఇంట్లో ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నింది. అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా నువ్వులేసి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కబాబ్ పౌడర్ కూడా ఇలా క్యాటరింగ్ వాళ్ళు ఈ కబాబ్ పౌడరే వాడతారనమాట. బయట దొరుకుతుంది బజార్లో. దీన్ని వేసామంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. నేను కూడా అదే తెచ్చి వేశాను. ఒకసారి చూడండి మీరు కూడా. ఇంకా నిమ్మకాయ కూడా ఒక పెద్దది వేసి ఇలాగంతా ముక్కలకి పట్టించేసి బాగా కలపాలన్నమాట. ఇందులోకే నేను అల్లం వెల్లుల్లి పేస్టు మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది ఒక రెండు పెద్ద స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ ఫ్లేవరు చాలా బాగుంటుందన్నమాట. ఇది కూడా ముందుగానే వేసి బాగా ముక్కలు కలపాలి. అదంతా కలిపేసిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, పచ్చి కరివేపాకు కూడా ఒక గుప్పెడంతా వేసుకుంటే ఈ పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు మనము ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు అవి చాలా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మనము అన్నంలో నంచుకొని తింటే కూడా అంత బాగుంటాయి ఇవి. అందుకే నేను ఇందులోకే బాగా ఎక్కువగానే క్వాంటిటీ వేశాను. ఇంకా మీకు నచ్చితే ఇంకా కొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. బాగా ఇది కలిపిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో అయినా లేదా బయట అయినా పెట్టేసి దాన్ని వదిలేయాలి.
ఇప్పుడు మనకెంత అవసరం ఉందో తీసుకొని చికెన్ని కొంచెం మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక వారం రోజుల్లోపు మనం వాటిని అప్పుడప్పుడు మనము చేసుకోవచ్చు అనమాట. స్నాక్ లాగా అన్నంలో నంజుకోవడానికైనా వేసుకోవచ్చు. దీనికి కావాల్సినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ కాగిన తర్వాతనే ముక్కలు వేయాలి. చూడండి, ముక్కకి ముక్కకి కొంచెం గ్యాప్ ఇచ్చామంటే బాగా వేగుతాయన్నమాట ముక్కలు. చికెన్ పీసులు అనేది లోపల కూడా బాగా ఫ్రై అవ్వాలంటే మనము మంటని లో టు మీడియము, హై ఇలా అన్ని చెక్ చేసుకుంటూ మనము వేయించాలన్నమాట. చికెన్ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవాలా. లేదంటే పచ్చి పచ్చిగా మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, లోపల ఆయిల్ అంతా పట్టేసుకుంటుంది. అలా ఉండకూడదంటే మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టుకుంటూ మనం చెక్ చేసుకుంటూ ఈ కబాబ్ని వేయించుకోవాలి. అప్పుడే లోపల బాగా జ్యూసీగా ఉంటుంది, పైన బాగా క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసుకోవాలి. ఒక టిష్యూ పేపర్ పైన కానీ ఒక పేపర్ పైన ఏది ఉంటే మన దగ్గర దానిపైన వేసామంటే ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది. ఇలాగే ఇంకా అన్నిటినీ మనము ఎన్ని వాయిలు అవసరమవుతాయో అంత మనము వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలాగా ఇంకా కొంచెం అలాగే పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డే కూడా చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు ఎలా ఉందో. మీకు చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. క్యాటరింగ్ స్టైల్ మాత్రం ఇదేనండి. మీరు కూడా చేశారంటే అవును ఇదే అని అంటారు. చూడండి, ఇంకా రెండో వాయి కూడా అయిపోయింది. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించాను. దీనికైతే టైం పడుతుంది, ఒక ట్వంటీ మినిట్స్ వరకు టైం అయితే పడుతుంది, వెయిట్ చేయాలా. మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని వేయించుకోవాలి. ఇలా ఆ పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఉత్తవైనా అలా తినేసేయచ్చు. మనం బయట వేరే వాళ్ళ ఆయిల్ ఎలాంటిది వేసింటారో మనకు కొంచెం డౌట్ ఉంటుంది కదా, ఇలా మనమే ఇంట్లో చేసుకున్నామంటే మనము హ్యాపీగా తినేస్తాము. అప్పుడప్పుడు నెలకు ఒకసారి అలాగ పిల్లలకి చేసి పెట్టామంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, నోరు ఊరుతుంది కదా చూస్తుంటేనే. ఇంకెందుకు ఆలస్యం, మీరు చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి,
మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.